Hello my digital diary viewers.
గమ్యంని చూసిన బస్సు ఆపలేదనమాట.
సో మీలో ఎంతమందికి గమ్యం ఆర్టీసీ బస్ యాప్ అనేది తెలుసు? అందులో మనం మన బస్సెస్ని ట్రాక్ చేసుకోవచ్చు, బస్సెస్ ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వెళ్తున్నాయి అని చెప్పేసి. మేమైతే టైంకి వచ్చాం. ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే ఈ చెట్టు కిందనే మేము బస్ ఎక్కేటోళ్ళం. బట్ ఈ చెట్టు కింద బస్సెస్ ఆపట్లేదంటే ఇక మేమైతే వాటర్ బాటిల్ మర్చిపోయినాం. మా మమ్మీ అయితే తీసుకొని వచ్చారు, మా డాడీ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. ఇక మేమైతే మా ఇంటి ముందు వచ్చేసి బస్ కోసం వెయిట్ చేసాం. ఫైనల్లీ బస్ అయితే ఆపారమ్మ. ఇక మొత్తానికైతే బస్ ఎక్కేసాం. బట్ బస్ ఫుల్ రష్ ఉండే గైస్. ఫస్ట్ అయితే మా చెల్లెకి ఒక్కదానికి సీట్ దొరికింది. తర్వాత ఒక ఆంటీ నాకు కొంచెం సైడ్ ఇచ్చేసి ప్లేస్ ఇచ్చారు. ఇక నేనైతే కూర్చున్నాను. Then ఒకళ్ళు దిగిపోయాక మళ్ళీ మేమిద్దరం ఒక దగ్గర కూర్చున్నాం. ఇక మొత్తానికి మనమైతే సత్తుపల్లి రీచ్ అయిపోయాం. సత్తుపల్లి రీచ్ అయిపోయిన తర్వాత ఇక నెక్స్ట్ ఆటో ఎక్కేసి బాబాయ్ వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాం. The first time అనమాట మేము ఇలా జర్నీస్ చేయడం ఇద్దరం కలిసి, అది కూడా బస్సెస్లో, that free ticket. మేలో పెట్టాల్సిన వీడియోస్ ఇప్పుడు పెడుతున్నాను గాయస్. రేపైతే వ్లాగ్ రిలీజ్ అయిపోతుంది, మీరైతే వ్లాగ్లో చూసేయండి ఎందుకు వచ్చాము.